Hi everyone, this is Prasad. నిన్న గురుకులాల్లో కామన్ షెడ్యూల్ అనేది అన్ని స్కూల్స్కి, అన్ని సొసైటీస్ సంబంధించి కామన్ Time table అయితే ఒకటి రావడం జరిగింది. సో దానికి సంబంధించి ఆ, ఉపాధ్యాయుల నుంచి కానీ లేదా ఆ, విద్యావేత్తల నుంచి కానీ చాలా వ్యతిరేకత అయితే రావడం జరుగుతుంది. సో దాని గురించి, దానివల్ల జరగబోయే, అంటే ఆ Time table వల్ల ఎవరికి ఏం నష్టం జరగబోతుంది, ఉపాధ్యాయులకు ఏ విధంగా నష్టం జరుగుతుంది, విద్యార్థులకు ఏ విధంగా నష్టం జరుగుతుంది, సో ఈ అంశం గురించి ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. విద్యార్థుల తల్లిదండ్రులే కానీ, ఆల్రెడీ పనిచేస్తున్న ఉపాధ్యాయులే కానీ, ప్రజెంట్ నోటిఫికేషన్లో వచ్చిన వాళ్ళు, భవిష్యత్తు నోటిఫికేషన్లలో ఆ, గురుకులాల్లో పనిచేయాలని ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి ఆ, ఈ అంశం మీద అవగాహన ఉండాలి. ఖచ్చితంగా దీనికి సంబంధించి ప్రతి ఒక్కరూ ప్రభుత్వానికి దీనిలో ఉన్న ప్రాక్టికల్ ఇబ్బందులు, విద్యార్థులకు ఆ, జరగబోయే నష్టము, ఉపాధ్యాయులకు ఉన్న ఇబ్బందులు, వీటన్నిటి గురించి ప్రభుత్వం దృష్టికి వెళ్ళాలి. సో ఆ ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ఆ, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ఆ, ప్రతి ఒక్కరికి షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఇక విషయంలోకి వస్తే, ఇంతకుముందు మన గురుకులాల్లో అనేవి ఐదు సొసైటీలుగా విభజించబడి ఉన్నాయి. ఐదు సొసైటీస్కి డిఫరెంట్ డిఫరెంట్ టైమింగ్స్ అనేవి ఉండడం వల్ల కామన్ Time table రావాలి, అందరికీ కన్వీనియంట్గా ఉండే ఒక మంచి Time table రావాలనే ఉద్దేశం అందరికీ ఉండేది. బట్ ఇప్పుడు అన్ఫార్చునేట్లీ వచ్చిన Time table అనేది అందరికీ ఇబ్బందికరంగా మారింది. గతంలో బీసీ ఇన్స్టిట్యూషన్స్లో ఈ Time table ఇబ్బందికరంగా ఉంది, వాళ్ళకు కూడా మార్చి అందరికీ కామన్ Time table రా తీసుకురావాలని అందరూ ఆశిస్తే, ఇప్పుడు ఏదైతే బీసీ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన Time టేబులే అది అందరికీ ఇంప్లిమెంటేషన్ అయ్యే విధంగా ఒక Time table అనేది నిన్నైతే కామన్ Time table రావడం జరిగింది. సో దాని దాని మీద ఉపాధ్యాయులు కానీ, ప్రజెంట్ నోటిఫికేషన్లో వస్తున్నటువంటి టీచర్లు కానీ, భవిష్యత్తులో రాబోతున్న ఆ, ఉపాధ్యాయ వృత్తులకు రావాలనుకుంటున్న వాళ్ళు, గురుకులాలో పనిచేయాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి, అదేవిధంగా విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి Time table పట్ల చాలా ఆ, ఇబ్బందులు అయితే ఉన్నాయి. సో వాటన్నింటి గురించి ఒకటొకటి మనము మాట్లాడితే, ఫస్ట్ Time table ఏముంది, Time టేబుల్లో ఉన్న ఎక్కడ ఎక్కువ ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది, సో వాటి గురించి మాట్లాడుకుందాం. సో పిల్లల్ని ప్రతిరోజు ఫైవ్ ఓ క్లాక్కే లేపడం, సరే అది లేపడం వరకు ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ అవర్స్లో బ్రెయిన్ షార్ప్గా ఉంటుంది, ఆ టైంలో ఎర్లీగా లేపితే ఆరోగ్య ప్రయోజనాలు ఉంటే ఓకే. బట్ ఇక్కడ తర్వాత ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తే ఫైవ్ ఫిఫ్టీన్ టు సిక్స్ ఓ క్లాక్కి యోగా అండ్ ఎక్సర్సైజ్ మాస్ డ్రిల్కి సంబంధించినటువంటి సిక్స్ ఓ క్లాక్ వరకు చేసి, సిక్స్ టు సెవెన్ వరకు పిల్లలందరినీ స్నానాలు చేసి సెవెన్ ఓ క్లాక్ పిల్లలందరూ రెడీగా ఉండాలని చెప్తున్నారు. సెవెన్ ఓ క్లాక్ రెడీ అయిపోయి next seven to seven forty five tiffin చేయాలి. Early morning seven to seven forty five tiffin చేసేసి ఎయిట్ ఓ క్లాక్కి వాళ్ళు స్కూల్కి రెడీగా ఉండాలి. అంటే ప్రేయర్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. Eight to eight fifteen prayer అయిపోతుంది. అంటే ఇక్కడ పిల్లాడు స్కూల్లో దాదాపు ఒక సెక్షన్కి నలభై నుంచి యాభై అరవై మంది పిల్లలు ఉండే అవకాశం ప్రస్తుతం. సో ప్రతి స్కూల్లో రెండు సెక్షన్స్ ఉన్నాయి. రెండు సెక్షన్స్ అంటే అరౌండ్ ఒక క్లాస్లోనే ఒక హండ్రెడ్ వరకు ఉంటారు. సో సిక్స్ ఫిఫ్త్ క్లాస్లో ఒక హండ్రెడ్, అట్లా సిక్స్త్, సెవెంత్, ఎయిత్, ఇట్లా టెన్త్ క్లాస్ వరకు మనం చూసుకున్నాం. Five to ten six classes చూసుకున్న సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు. ఇంకా కొన్ని స్కూల్స్లో ఇంటర్మీడియట్ ఎక్స్టెన్షన్ లెవెన్త్ ట్వెల్త్ కూడా ఉంది. అంటే minimum six hundred, more than six hundred పిల్లలు ఉంటారు. మినిమం సిక్స్ హండ్రెడ్ పిల్లలకి ఇక్కడ ఆ చాలా వరకు గురుకులాలు కూడా ఏదైతే రెంటెడ్ బిల్డింగ్స్లో నడుస్తున్నాయి. గురుకులాలకు పర్మిషన్ వచ్చింది కానీ వాటికి పర్మనెంట్ శాశ్వత బిల్డింగ్స్ అనేవి కన్స్ట్రక్షన్ అవ్వలేదు. మరి అలాంటి చాలా schools BTech B BTech colleges సంబంధించినటువంటి ఓల్డ్ బిల్డింగ్స్లో కానీ ఇతరత్ర బిల్డింగ్స్లో నడుస్తున్నాయి. మరి ఇప్పుడు ఆ కాలేజీలో ఇంతమంది పిల్లలు ఒక వన్ అవర్లోనే అందరు స్నానం చేసి రెడీ అయ్యి విధంగా అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయా, అది దాని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలి. ఇంకొకటి seven to seven forty forty five మినిట్స్లో మార్నింగ్లో సెవెన్ ఓ క్లాక్ లోపు సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి టిఫిన్ అనేది రెడీ అవ్వడం సాధ్యమవుతుందా? ఒకవేళ సెవెన్ ఓ క్లాక్ లోపు టిఫిన్ రెడీ అవ్వకపోతే seven to seven forty five టైంలో పిల్లలు టిఫిన్ చేయకపోతే యాజ్ యూజువల్గా చేసినా చేయకున్న పిల్లలు టిఫిన్ తినకుండానే క్లాసెస్కి వెళ్ళే అవకా సిచ్యువేషన్స్ ఉంటాయి. అలా తినకుండా క్లాస్కి అటెండ్ అవుతే పిల్లాడు ఏ విధంగా చదవగలుగుతాడు? మళ్ళీ సిక్స్ టు సెవెన్ ఇప్పుడు ఆరు వందల మందికి స్నానాలు చేయాలి అంటే అన్నీ సరిపోయినంత వాష్రూమ్స్ కానీ స్నానాల గదులు కానీ పిల్లలకి అవైలబుల్గా ఉన్నాయా లేదా, దాని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇక మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి పిల్లాడు టిఫిన్ చేసినా చేయకున్నా వచ్చేసి అక్కడ అసెంబ్లీలో ఉంటాడు. ఒకవేళ టిఫిన్ రెడీ అవ్వకపోతే తర్వాత మళ్ళీ క్లాసెస్ టైంలో పిల్లల్ని టిఫిన్ పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ క్లాసెస్ కూడా ఇబ్బంది అవుతుంది. సో మరీ ఎయిట్ ఓ క్లాక్కి పిల్లాడు స్నానాలు చేసి టిఫిన్లు చేసి యోగా డ్రిల్ అవన్నీ చేసేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి క్లాసులు ఉండాలి, ఎయిట్ ఓ క్లాక్కి క్లాసులు ఉండాలి, eight to eight fifteen assembly అయిపోయి ఎయిట్ ఫిఫ్టీన్కి క్లా మొదటి క్లాస్ స్టార్ట్ అవ్వాలి అంటే సో ఇది విద్యార్థులకు ఎంత ఇబ్బందికరంగా వారికి ఆ టైంకి రెడీ అయ్యే సిచ్యువేషను ప్రాక్టికల్గా పాసిబుల్ అవుతుందా అవ్వదా, అది కూడా ప్రభుత్వం ఆలోచించాలి కదా. ఇంకొకటి ఎయిట్ ఓ క్లాక్కి పిల్లాడిని అసెంబ్లీలో టీచర్ అసెంబ్లీలో ఉండాలంటే ఎయిట్ కన్నా బిఫోరే సెవెన్ ఫార్టీ ఫైవ్ లోపు స్కూల్కి వచ్చే వస్తేనే అప్పటికప్పుడు పిల్లలందరినీ అసెంబ్లీకి నిల్చోబెట్టి అసెంబ్లీలో ఈ అసెంబ్లీ మార్నింగ్ ప్రార్థనా కార్యక్రమాలు చేయించాల్సి ఉంటుంది. అంటే సెవెన్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి టీచర్ స్కూల్లో ఉండాలంటే వాళ్ళు నియర్ బై స్కూల్లో ఉండడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. ఆ స్కూల్స్ ఎక్కడో రూరల్ ఏరియాలో ఉంటాయి, అసలే ఒక విలేజ్లో ఉంటుంది. ఆ విలేజ్లో టీచర్స్ రెంట్ తీసుకొని ఉంటే వాళ్ళ పిల్లల చదువు గురించి ఆలోచిస్తారు. సో వాళ్ళ పిల్లలకి నియర్ బై స్కూల్స్లో సెవెన్ ఓ క్లాక్కి వాళ్ళ ఇంట్లో నుంచి టీచర్ వాళ్ళ ఇంట్లో నుంచి బయలుదేరి స్కూల్కి రావాలి అంటే సెవెన్ లోపే ఆ టీచర్స్ వాళ్ళ పిల్లల్ని కూడా స్కూల్కి పంపించాలి కదా. మరి ఒక ఒక ఉమెన్ టీచర్ కనుక ఉంటే మీరు ఒకసారి ఆలోచించండి, వాళ్ళు సెవెన్ సెవెన్ ఓ క్లాక్కి వాళ్ళు ఇంట్లో నుంచి బయలుదేరాలి అంటే వాళ్ళ పిల్లలు వాళ్ళు ఎంతమంది లేచి వాళ్ళ పిల్లల్ని రెడీ చేసి సెవెన్ ఓ క్లాక్ వాళ్ళు వాళ్ళ ప్రైవేట్ స్కూల్కో గవర్నమెంట్ స్కూల్కో ఎక్కడికో పంపిస్తున్నారు అనుకోండి, సెవెన్ ఓ క్లాక్ క్లాక్ లోపు వాళ్ళు వాళ్ళ పిల్లల్ని స్కూల్కి ఎలా పంపించగలుగుతారు? సో ఇది ఉమెన్ టీచర్స్కి ఇంకా చాలా బర్డెన్. ఎయిట్ ఓ క్లాక్ లోపు వాళ్ళు స్కూల్కి రావాలి అంటే సెవెన్ ఫార్టీ ఫైవ్ లోపు స్కూల్లో ఉండాలి. సెవెన్ ఫార్టీ ఫైవ్ లోపు స్కూల్లో ఉండాలంటే వాళ్ళు ఎక్కడో ఇంకా చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు ఉన్నారు అనుకోండి. ఎందుకంటే కొంతమందికి థర్టీ ఫార్టీ కిలోమీటర్స్ ఇంకా అంతగానే ఎక్కువ డిస్టెన్స్ నుంచి కూడా ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే భార్యాభర్తలు వేరు వేరు ప్రాంత ప్రాంతాల్లో పరిచ వర్క్ చేస్తుండడం, వాళ్ళిద్దరూ ఒక ఒక నియర్ బై ఉన్న టౌన్లో రెంట్ తీసుకొని ఉండడం, ఇలా అనేక కారణాలు ఉండి ఉండొచ్చు. సో వీటన్నింటిని దృష్టిలో పెట్టుకున్న వాళ్ళు six six thirty or seven o'clock బయలుదేరితేనే వాళ్ళు స్కూల్కి రీచ్ అవ్వగలుగుతారు. అంత పొద్దున వాళ్ళు ఇంటి నుంచి బయలుదేరితే మరి ఆ వాళ్ళ పిల్లల పరిస్థితి ఏంటి, వాళ్ళ పిల్లల్ని ఎప్పుడు రెడీ చేసి వాళ్ళు ఎప్పుడు స్కూల్కి పంపించేది ఉంటుంది. ఇలా ఈ Time table eight ఓ clock లోపు టీచర్స్ అందరూ స్కూల్లో ఉండాలి అనే Time table అనేది వాళ్ళ పర్సనల్ లైఫ్ మీద, వాళ్ళ పిల్లల చదువు మీద కూడా పడుతుంది. సరే ఎయిట్ ఓ క్లాక్ వచ్చాడు, ఎయిట్ ఓ క్లాక్ పిల్లాడికి ఇప్పుడు టీచర్ పరిస్థితి పక్కన పెడితే టీ స్టూడెంట్ పరిస్థితి ఆలోచించండి. ఎయిట్ ఫిఫ్టీన్కి ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అవుతాయి, అంటే సెవెన్ సెవెన్ థర్టీ మధ్యలోనే టిఫిన్ చేశాడు. సో ఎయిట్ ఫిఫ్టీన్కి ఫస్ట్ క్లాస్ స్టార్ట్ అయింది. కంటిన్యూస్గా గ్యాప్ లేకుండా ఫోర్ అవర్స్ వాళ్ళకు లెవెన్ ఫిఫ్టీన్ వరకు క్లాసెస్ ఉన్నాయి. సో ఎక్కడ నేను చాలా సెంట్రల్ ఇన్స్టిట్యూషన్స్లో వర్క్ చేశాను, నేను అటామిక్ ఎనర్జీ స్కూల్స్లో పనిచేశాను, కేవీ స్కూల్లో, బిర్లా ఇంటర్నేషనల్స్, ఇలా చాలా సిబిఎస్ఈ స్కూల్స్లో ఎర్లీగా మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యే స్కూల్స్లో కూడా వర్క్ చేశాను. బట్ ఎక్కడ కూడా మార్నింగ్ కంటిన్యూస్గా ఫోర్ పీరియడ్స్ ఎక్కడ చూడలేదు నేను. ఎర్లీ మార్నింగ్ అవర్స్లో కంటిన్యూస్గా ఫోర్ పీరియడ్స్ ఎక్కడ చూడలేదు. ఇక్కడ ఫోర్ పీరియడ్స్ చెప్పడానికి టీచర్కి ఎంత ఇబ్బంది అవుతుంది అనేది పక్కన పెడితే స్టూడెంట్ నాలుగు క్లాసులు కంటిన్యూగా ఎలా వినగలుగుతాడు అది కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు లెవెన్ ఫిఫ్టీన్ వరకు బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా three classes four classes continue అవుతాయి. సార్ లెవెన్ ఫిఫ్టీన్ నుంచి eleven twenty five ten minutes break ఉంది. టెన్ మినిట్స్ షార్ట్ బ్రేక్లో పిల్లలందరూ వాష్రూమ్ యూజ్ చేసుకోవాలి. ఆఫ్టర్ మళ్ళీ eleven fifteen eleven twenty five class start చే స్టార్ట్ అవుతాయి. ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు ఫైవ్ సిక్స్ సెవెన్ క్లాసెస్కి ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు క్లాసెస్, ఇంకో రెండు పీరియడ్లు. సో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్కి వాళ్ళకి లంచ్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ చూడండి seven to seven forty five మధ్యలో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, అంటే వాడు సెవెన్ ఓ క్లాక్ సెవెన్ థర్టీకో తింటే ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ వరకు వాడికి minimum five to five and half hours, ఐదు ఐదున్నర గంటల గ్యాప్ ఉంటుంది మధ్యలో. మీరు ప్రైవేట్ ఏ ప్రైవేట్ స్కూల్లో అయినా చూసుకోండి, ఎక్కడైనా చూసుకోండి, మధ్యలో స్నాక్స్ బ్రేక్ అని ఉంటుంది. పేరెంట్స్ చిన్న పిల్లలకి ఫ్రూట్స్ కానీ లేదంటే ఇంకా చెకోడీలో ఇంకా సంథింగ్ ఇంట్లో చేసిన ఇడ్లీలు కానీ స్నాక్స్ లాగా పెట్టి పంపిస్తారు. ఇక్కడ కంటిన్యూస్గా సిక్స్ సిక్స్ క్లాసెస్ విన్న తర్వాత వారికి లంచ్ బ్రేక్ ఉంటుంది. మధ్యలో five five and half hours. Psychology ప్రకారము చూస్తే వాళ్ళు అందులో క్లియర్గా మెన్షన్ చేస్తారు కదా, ఏది పిల్లలు ఆకలితో ఉంటే చదువు చదవలేరు, లంచ్కు ముందు లంచ్ తర్వాత కూడా సైన్స్ మ్యాథ్స్ లాంటి క్లాసెస్ అనేవి పెట్టకూడదు. ఎందుకంటే అది ఫుడ్ తీసుకున్న తీసుకోకముందు తీసుకున్న తర్వాత అనేది ఇంపార్టెంట్ పీరియడ్ కాబట్టి ఇక్కడ టైం ఫుడ్ పెట్టడానికి ఇంత టైం తీసుకుంటున్నారు, ఐదు ఐదున్నర గంటలు టైం తీసుకుంటున్నారు. సో అలాంటప్పుడు పిల్లాడు సబ్జెక్ట్స్ మీద ఎలా ఫోకస్ చేసుకు చేస్తాడు? ఈ Time table వల్ల చదువు డిస్టర్బ్ అవుతుంది. నాకు నేను చెప్పాలనుకున్న పాయింట్, పిల్లాడు స్టడీస్ మీద ఫోకస్ చేయలేడు. సో ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ కన్నా ముందు వన్ టూ పీరియడ్స్ కంప్లీట్గా ఎప్పుడు లంచ్ బ్రేక్ అవుతుందా అని ఎదురు చూడడం ఉంటుంది. ఇది ఫైవ్ సిక్స్ సెవెన్కి. ఇంకా Eight nine ten eleven twelve వాళ్ళకి ఇంకా దారుణం. వాళ్ళకి వీళ్ళ లంచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి నెక్స్ట్ లంచ్ ఉంటుంది. అంటే ఈ మధ్యలో ఇంకో సెవెంత్ పీరియడ్ కూడా వీళ్ళకు కండక్ట్ చేస్తున్నారు. సెవెంత్ పీరియడ్ ఎప్పటి వరకు ఉంటుంది? Twelve forty five to one twenty five. So afternoon one థర్టీకి లంచ్ బ్రేక్ స్టార్ట్ అవుతుంది. సో వన్ థర్టీ అనేది నార్మల్ వన్ వన్ థర్టీ అనేది నార్మల్ లంచ్ టైమే. బట్ ఇక్కడ మార్నింగ్ టిఫిన్ ఎప్పుడు చేస్తున్నాడు అనేది కూడా ఇంపార్టెంట్ కదా. మార్నింగ్ టిఫిన్ సెవెన్ సెవెన్ థర్టీకి చేసి ఆఫ్టర్నూన్ వన్ థర్టీ వరకు, అంటే ఇక్కడ మీరు జనరల్గా టైం క్యాలిక్యులేట్ చేసుకుంటే six more than six hours time పడుతుంది. ఉదయాన్నే ఏడు గంటలకు తిన్న విద్యార్థి ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఒకటి, ఒకటిన్నర, అంటే ఆల్మోస్ట్ ఆరు ఆరున్నర గంటల టైం పడుతుంది. ఇంత గ్యాపు వాడు ఆకలికి ఎలా తట్టుకుంటాడు? మధ్యలో స్నాక్స్ లాంటిది ఏం లేదు. ఇంత ఇది ఆకలి అనేది అంశం ఒకటే పర అంశం కాదు, దానివల్ల చదువు ఎఫెక్ట్ అవుతుంది అనేది అంశం. నెక్స్ట్ ఇక ట్వెల్వ్ ఫిఫ్టీన్కి అన్ని క్లాసెస్కి లంచెస్ అయిపోతాయి. సో ట్వెల్వ్ ఫిఫ్టీన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు నార్మల్గా బ్రేక్ లాంటిది ఇచ్చి ట్వెల్వ్ థర్టీ నుంచి స్టడీ అవర్స్ అనేవి లేదా క్లబ్ యాక్టివిటీసు లేదా ఇతరత్ర ప్రాజెక్ట్ వర్క్స్ అవి చేపిస్తూ అంటున్నారు. సో నేను ఏదైతే మైనారిటీ వెల్ఫేర్ స్కూల్లో తెలుసుకున్న దాని ప్రకారం ఏంటంటే అక్కడ మైనారిటీ వెల్ఫేర్లో ఈ టూ థర్టీ తర్వాత వన్ బై థర్డ్ టీచర్స్ స్కూల్లో ఉండి మిగతా వాళ్ళు ఒక ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటే ఫిఫ్టీన్లో వన్ బై థర్డ్ అంటే ఫైవ్ మెంబర్స్ స్కూల్లో ఉండి మిగతా టెన్ మెంబర్స్ టూ థర్టీకి స్కూల్ నుంచి వెళ్ళొచ్చు అనేది విషయం తెలిసింది. సో టూ థర్టీ తర్వాత ఇక్కడ ఈ ఫైవ్ మెంబర్స్ మిగతా హోంవర్క్లు కానీ మిగతా రెమీడియల్ టీచింగ్ కానీ వాళ్ళ వర్క్ చేపించుకుంటారు. ఇది ఫోర్ థర్టీ వరకు నడుస్తుంది, two thirty to four thirty వరకు నడుస్తుంది. సో ఫోర్ థర్టీ తర్వాత మళ్ళీ స్నాక్స్ వెళ్ళు, ఆ తర్వాత గేమ్స్, ఆ తర్వాత సిక్స్ ఓ క్లాక్కే మళ్ళీ lunch, six to six forty five lunch. మళ్ళీ ఇప్పుడు సరే six fifteen to seven o'clock lunch అని డిన్నర్ అని ఉంది. Six fifteen to seven o'clock dinner, seven to nine మళ్ళీ నైట్ స్టడీ అవర్స్, నైన్కి బెడ్ టైం అని మెన్షన్ చేశారు. ఇక్కడ night seven o'clock lunch చేస్తే మళ్ళీ morning seven o'clock. So ఇక్కడ కూడా ట్వెల్వ్ అవర్స్ గ్యాప్ ఉంది. పిల్లాడు వీటన్నిటి గురించి ప్రాపర్గా స్కూల్ ప్రిన్సిపల్తోని డిస్కస్ చేసి ఇవన్నీ తెలిసే ఈ Time table వచ్చిందా, లేకపోతే సో వీళ్ళు డైరెక్ట్గా Time table అనేది ఎవరితో డిస్కస్ చేయకుండా వేసేసారా అనేది కూడా అర్థం అవ్వట్లేదు. ఇక్కడ ఇవన్నీ పిల్లలకు సంబంధించిన ఇబ్బందులు అవుతాయి, టీచర్స్ సంబంధించిన ఇబ్బందులు. ఇక్కడ స్కూల్స్లో ఒకవేళ రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ లాగా ఉంటే, రెసిడెన్షియల్ ఇన్స్టిట్యూషన్ పక్కనే టీచర్స్కి క్వార్టర్స్ లాగా ఉంటే సరే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి టీచర్స్ స్కూల్కి ఒక టెన్ మినిట్స్లో రాగలుగుతారు. కానీ ఇక్కడ స్కూల్సే రెంటెడ్ బిల్డింగ్స్లో నడుస్తున్నాయి. అలాంటిది టీచర్స్కి ఇంకా క్వార్టర్స్ అనేవి అసలు అసలు ఊహించడానికి కూడా అది ప్రస్తుత సిచ్యువేషన్లో పాసిబిలిటీ లేదు. సో అలా అనుకున్నప్పుడు టీచర్స్ ఎక్కడో నియర్ బై కానీ వాళ్ళ సొంత ఇంట్లో నుంచి రావాలంటే ఎక్కువ టైం పడుతుంది. నియర్ బై రెంట్ తీసుకుందామంటే అక్కడ రూరల్ ఏరియాస్లో వాళ్ళ సొంత పిల్లల్ని చదివించుకోవడానికి ఇలా అనేక ప్రాక్టికల్ ఇబ్బందులు అనేవి ఉన్నాయి. సో దాని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించాలి. నెక్స్ట్ టీచర్స్ ఇంత ఎర్లీ మార్నింగ్ రావడము, వాళ్ళ ఫ్యామిలీకి టైం స్పెండ్ చేయకపోవడము, కంప్లీట్గా ఇక్కడ స్కూల్ గురించి స్కూల్ ప్రెజర్నే వాళ్ళు మైండ్లో క్యారీ చేస్తూ ఉంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ దెబ్బతింటుంది. టీచర్స్ అంటే సొసైటీని బిల్డ్ చేసేవాళ్ళు. కేవలం వాళ్ళు రోబోట్స్ లాగా స్కూల్లో చెప్పేసి స్కూల్కే స్కూల్కే అంకితం, సమాజంతో మాకు సంబంధం లేదు, సమాజంలో మేము ఒక బాధ భాగస్వామ్యం కాదు అన్నట్టు ఉంటే కరెక్ట్ కాదు కదా. వాళ్ళు సొసైటీతో మింగిల్ అవ్వాలి. ఆఫ్టర్ స్కూల్ అవర్స్ మిగతా వారితో ఇది ఎవ్రీథింగ్, ఏది మంచి ఏది చెడు అనేది మిగతా వాళ్ళతో మింగిల్ అవుతేనే ఈ సొసైటీ అనేది హెల్తీగా ఉంటుంది. సో టీచర్స్ని ఎంతసేపు వాళ్ళు కేవలం టీచింగ్కి సంబంధించిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఫుల్ అవర్స్ వాళ్ళ లైఫ్ మొత్తం స్కూల్కి అంకితం అయ్యేలాగా ఈ షెడ్యూల్ అవుతుంది. సో దీన్ని కొంచెం ఈ Time table అనేది మరి ఉపాధ్యాయ సంఘాలు మాత్రం యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్లో లేదు. ఇప్పుడు ప్రజెంట్ ఒక థర్టీ నుంచి ఫార్టీ థౌజండ్ మెంబర్స్ గురుకుల టీచర్స్ అనే వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళందరూ థర్టీ ఫార్టీ థౌజండ్ గురుకులాలు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం లక్షల మంది ఇబ్బంది పడే అంశం కాబట్టి ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద పునరాలోచించాలి. సరైన ఇప్పుడు జనరల్ స్కూల్స్ Time table చూస్తే నైన్ నైన్ థర్టీకి వాళ్ళ క్లాస్ స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి. Four thirty five o'clock schools close అవుతున్నాయి. ఇక్కడ అక్కడ కంపేర్ చేసినప్పుడు వీళ్ళకి ఎందుకు మరి ఇంత వర్కింగ్ అవర్స్ ఎక్కువ, వీళ్ళకి శాలరీ విషయంలో అడిషనల్ బెనిఫిట్స్ ఏమైనా ఉన్నాయా? ఏమీ లేవు. సో వీళ్ళు చేసేది టీచింగే, వాళ్ళు చేసేది టీచింగే. అలా అనుకున్నప్పుడు ఎందుకు గురుకుల మీద ఇంత గురుకులాల మీద ఇంత గురుకుల టీచర్స్ మీద ఎందుకు ఇంత వర్క్ బర్డెన్, ఇంత ప్రెషర్ పెడుతున్నారు? అది కూడా ప్రభుత్వం ఆలోచించాలి. నార్మల్గా సో మార్నింగ్ నైన్ నైన్ థర్టీకి స్కూల్ స్టార్ట్ అవుతాయి. జనరల్ స్కూల్స్లో ఏవైతే టైమింగ్స్ ఉంటాయో గురుకుల కూడా అవే స్కూల్ టైమింగ్స్ ఉండేలాగా morning two two three periods అయిపోయిన తర్వాత ఒక బ్రేక్ వచ్చి మళ్ళీ టూ త్రీ పీరియడ్స్ తర్వాత లంచ్ స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆఫ్టర్ టూ పీరియడ్స్ తర్వాత మళ్ళీ ఒక బ్రేక్. ఇది నేను చిన్న ఉన్నప్పటి నుంచి నేను గవర్నమెంట్ స్కూల్లో చూస్తున్న టైం టేబులే. మరి అలాంటి Time table గురుకుల కూడా ఇంప్లై ఇంప్లిమెంట్ చేసేసి పిల్లలకు హెల్దీ అట్మాస్ఫియర్లో క్లాసెస్ చెప్తేనే టీచర్స్ పీస్ఫుల్ మైండ్తోని వాళ్ళు work burden, teaching work burden ఎంత చేయడానికైనా టీచర్స్ రెడీగా ఉంటారు. కానీ అదర్ then teaching problems ఇవి. సో క్లాస్ రూమ్లో పిల్లలకు చదువు చెప్పమంటే ఎంత కష్టమైనా చెప్తారు, కానీ అది కాకుండా నువ్వు ఇలా రావాలి, ఇలా వెళ్ళాలి, ఇది ఇంత టైం నువ్వు ఇక్కడే ఉండాలి అనేది వాళ్ళకి ఒక టార్గెట్ లాగా వాళ్ళకి ఒక ఇబ్బందికర వాతావరణం క్రియేట్ చేసే విధంగా ఉంది. కాబట్టి సో వెంటనే ప్రభుత్వం దీని మీద పునరాలోచించి సో అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే ఒక మంచి Time table, నార్మల్గా జనరల్ స్కూల్స్కి ఏవైతే టైమింగ్స్ ఉంటాయో అదే టైమింగ్స్లో గురుకులాకు కూడా ఉండేలాగా, మిగతా టైమింగ్స్ నైట్ టైంలో టీచర్స్ అక్కడే స్టే చేయాలి, ఇంకా ఇంకా ఇలాంటి సమస్యలకు ఫుల్ స్టాప్ పెట్టే విధంగా ప్రభుత్వం ఆలోచించి వార్డెన్స్ని రిక్రూట్ చేయాలి. అండ్ గురుకులాకి సంబంధించినటువంటి టీచర్స్ సర్వీస్ రూల్స్లలో జనరల్ టీచర్స్కి ఏవైతే సర్వీస్ రూల్స్ ఉన్నాయో, ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవన్నీ గురుకుల టీచర్స్కి వర్తింపజేయాలి. ఇక్కడ ఈ సిచ్యువేషన్ బట్టి చూస్తే ఏమవుతుందంటే, ఎన్నో సంవత్సరాల నుంచి ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ లేక ఇబ్బంది పడుతుంటే ఆ సమస్యల గురించి మాట్లాడాల్సింది పోయి ఇప్పుడు ఈ ఇది ఇదే అన్నిటికంటే పెద్ద సమస్యలాగా అయిపోయింది ఇప్పుడు టీచర్స్కి. ఎందుకంటే ఇది ఒక్కసారి కనుక ఇంప్లిమెంట్ అవుతే టీచర్స్ మళ్ళీ దాని మీద మాట్లాడడానికి అవకాశం ఉండదు. సో పిల్లలకి ఇబ్బందికరమే, టీచర్స్కి ఇబ్బందికరమే, అండ్ ప్రతి ఒక్కరికి ఇది. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, ఆర్టీఈ యాక్ట్ గురించి తెలిసిన వాళ్ళు, పిల్లల సైకాలజీ గురించి తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు దీన్ని వ్యతిరేకిస్తారు తప్ప ఎవరు కూడా దీన్ని యాక్సెప్ట్ చేసే సిచ్యువేషన్ లేదు. సో కాబట్టి ప్రభుత్వం వెంటనే గురుకులకు సంబంధించినటువంటి ఈ టీచర్స్, టీచర్స్ యూనియన్స్ అందరూ ప్రభుత్వానికి మన యొక్క ఇబ్బందులు కానీ